Who is the president of India right now? మన రాష్ట్రపతి ఎవరు బ్రో ఇండియాకి ఇప్పుడు?
ఇజ్జత్ తీస్తున్నాను. రాష్ట్రపతి రామ్నాథ్ కోవిందా?
బ్రో
రామ్నాథ్ కోవింద్
ట్రై చేయండి బ్రో. రామ్నాథ్ కోవిందేనా?
కాదనుకుంటా. Present sorry Draupadi Murmu.
Draupadi Murmu.
Yeah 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 Draupadi Murmu.
Okay bro. మీది ఆంధ్రానా తెలంగాణనా బ్రో?
నాది ఆంధ్రానే
ఆంధ్రాలో. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎన్ని డిస్టిక్స్ ఉన్నాయి, ఎన్ని జిల్లాలు ఉన్నాయి బ్రో?
అన్న. ప్రస్తుతానికి ఇదే అక్కడ ఆల్మోస్ట్ కొత్త జిల్లాలు చేశారంట, నాకు తెలియదు.
ఎన్ని ఉండొచ్చు? పాతవన్నా చెప్పండి, పాతవి ఎన్ని ఉండే?
పాత 19 ఉండే, 19 13 13 ఉండే అనుకుంటా.
13 19 బ్రో?
13 19 13 అన్న, 13 అనుకుంటా.
13. ఓకే, మరి కొత్తవి?
కొత్తవి 23 ఎంత చేసిండు కదా కదా, మరేమో తెలియదు అన్న.
26 చేశారు బ్రో.
26 26 చేశారు.
13 దానిలో 26 చేశారు. Okay bro.
Sir
Andhra Pradesh governor ఎవరు బ్రో?
అదే పేరుంది కదన్న.
చెప్పండి బ్రో, ట్రై చేయండి.
మా గవర్నర్ తెలుసు అన్న.
మీ గవర్నర్ ఎవరు?
మా గవర్నరు తమిళం సాయి.
అది తెలంగాణ.
తెలంగాణ, అవును తెలంగాణ.
మీది ఆంధ్ర అన్నారు కదా ఇందాక.
అంటే పుట్టింది అక్కడ, నా స్టడీస్ అన్ని ఇక్కడే ఆంధ్ర, సో తెలంగాణలో.
ఆంధ్రప్రదేశ్ గవర్నర్ వచ్చి అబ్దుల్ అజీజ్.
అబ్దుల్ అజీజ్, అవును. యా.
Okay bro. మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ రూపకర్త ఎవరు బ్రో?
పింగళి వెంకయ్య.
ఆయన ఏ రాష్ట్రానికి చెందినవారు?
గుంటూరు రాష్ట్రం చెందినవారు.
రాష్ట్రం రాష్ట్రం
రాష్ట్రం మన గుంటూరు ఏ రాష్ట్రం? ప్రకాశం డిస్టిక్ అనుకుంటా.
రాష్ట్రం బ్రో, స్టేట్. ఏ స్టేట్?
రాష్ట్రం సారీ,
గుంటూరు ఎక్కడ ఉంటుంది? ఏ రాష్ట్రంలో ఉంది?
ఆంధ్రప్రదేశ్.
అదే bro, Andhra Pradesh. Okay bro.
ఏ పింగళి వెంకయ్య కదా. యా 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 అన్న ఇజ్జా తీస్తున్నా.
పింగళి వెంకయ్య కరెక్టే బ్రో. అలా లేదు, ఇంకో question bro last.
ఓకే.
Zimbabwe spelling చెప్తారా?
జింబాబ్వే తెలియదు అన్న,
తెలీదా? సింపుల్ కదా బ్రో.
నిజంగానే నాకు తెలియదు అన్న.
ఓకే బ్రో, ఫైనల్ క్వశ్చన్ ఒకటి అడిగితే చెప్పండి బ్రో.
అన్న వదిలే అన్న.
లాస్ట్ ఫైనల్ బ్రో, మీరు ఏం చదువుకున్నారు అంటే స్టడీస్ ఏంటి?
నేనా డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తున్నా.
ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తున్నారు. ఏది బ్రో కోర్సు?
నాది బిఏ అన్న.
BA, bachelor of arts. Okay bro, A plus B whole square formula చెప్పండి బ్రో.
A square plus B square plus 2AB.
కన్ఫామా?
Confirm.
ఆలోచించండి ఒకసారి మళ్ళీ.
A plus B whole square, A square plus 2 A square plus B square plus 2AB.
2AB అంటారు. Okay, correct bro. Zimbabwe spelling వచ్చి ZIMBABWE.
Yeah తెలుసు తెలుసు.
Okay, thanks bro. Hello, మీ పేరేంటి?
ఊహ.
ఊహ. ఏం చేస్తుంటారు?
నేను బీటెక్ అయిపోయింది. ప్రెజెంట్ ఎంబెడెడ్ సిస్టమ్స్ కోచింగ్ తీసుకుంటున్నా.
బీటెక్ అయిపోయింది. ఏది బీటెక్లో?
ఈసీఈ.
మన రాజ్యాంగం నిర్మాత ఎవరు?
అంటే చాలామంది రాశారు దాన్ని.
అంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనే ఎవరు?
ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అయితే ఆయన పేరు అంబేద్కర్ గారు. యాహ్! అంటే నాకు తెలిసి అంటే చాలామందున్నారు. అందులో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు గూడా హెల్ప్ చేశారు రాయడానికి కాన్స్టిట్యూషన్.
కాన్స్టిట్యూషన్ డే ఎప్పుడో తెలుసా మీకు?
ఆ?
కాన్స్టిట్యూషన్ డే ఎప్పుడో తెలుసా? ఇండియన్
కాన్స్టిట్యూషన్ డేనా? తెలియదు. హుహు.
November 26th.
Okay. November 26th.
మన ప్రెసెంట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరు?
PM.
రాష్ట్రపతి. రాష్ట్రపతి రాష్ట్రపతి తెలుసా?
అహా! తెలీదు.
ద్రౌపది ముర్ము గారు. ఓకేనా?
పేరు తెలుసు కానీ మా రాష్ట్రపతి అని తెలీదు.
మీది ఆంధ్రానా తెలంగాణనా?
మాదా? తెలంగాణ.
తెలంగాణ.
హ్మ్.
తెలంగాణలో మొత్తం ఎన్ని డిస్టిక్స్ ఉన్నాయి?
30. 30. నేను చదువుకునేటప్పుడైతే 30. ఇప్పుడెన్ని ఉన్నాయో తెలీదు.
33 ఉన్నాయి. ఫస్ట్ 9 ఉండేవి కదా, 9 ఉంటే దాన్ని 33 చేశారు.
10 ఫస్ట్ 10 ఉండేవి.
సరే, 10 ఉండేవి, తర్వాత 33 చేశారు.
హ్మ్. ఫస్ట్ 10 ఉండేవి.
సరే సరే. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణ గవర్నర్ ఎవరు?
ఇలా ఇంత క్రిటికల్ క్వెషన్స్ అడుగుతారు.
క్రిటికల్ కాదు ఇది, మీరు ఈసీఈ చేశారు, జస్ట్ సింపుల్ క్వశ్చన్స్.
అవును. ఈసీఈ చేసాం. కానీ మేము అంటే నాకంత తెలవదు. ఇవన్నీ దాంట్లో పెట్టకండి. <chuckles>
అవునా, సరే పర్లేదు. ఈసీనా మీరు చేసింది?
ఆ! ఈసీఈ.
థెవెనిన్స్ థీరం స్టేట్మెంట్ చెప్తారా?
ఆ?
థెవెనిన్స్ థీరం స్టేట్మెంట్ లేదండి.
అహా! లేదు, తెలీదు.
ఓకే అండి. మన ఇండియాలో మొత్తం ఎన్ని స్టేట్స్ ఉన్నాయండి?
ఇండియాలోనా? అబ్బా! అవన్నీ ఇప్పుడు నాకు గుర్తు రావట్లేదు.
గుర్తు రావట్లేదు. ట్రై చేయొచ్చు కదా,
అహా! లేదు. గుర్తు రావట్లేదు.
గుర్తు రావట్లేదు. సరే అండి. జింబాబ్వే స్పెల్లింగ్ చెప్తారా? Can you spell it Zimbabwe? Try చేయండి.
ఫస్ట్ జెడ్ వస్తదని తెలుసు. తర్వాత తెలవదిగ.
ఓకే, ఎనీవే thanks అండి.
Thank you. Thank you. Thank you.